ఇక మా కేటీఆర్ గారు నీకు ఛాలెంజ్ చేసిండు, నువ్వు పొద్దుదాకిట రుణమాఫీ చేసినాం చేసినాం అంటున్నావు, అదే అబద్ధం. అదే ఆ కంపెనీ ఊరితో అబద్ధాలు తప్ప రావు, వేరేదేం రాదు. పొద్దుదాకా అంటున్నావు కాబట్టి మా కేటీఆర్ గారు ఛాలెంజ్ చేసారు. కాలేదు రుణమాఫీ, ఇంకా సగం మందికి కూడా కాలేదు, నువ్వు మొత్తం అయిందని నువ్వు అంటున్నావు. నువ్వు ఏ గ్రామం అని ఎంచుకో, ఆ గ్రామంలోకి పోయి అడుగుదాం రైతుల్ని, మొత్తం అయింది అంటే నేను రాజకీయ సన్యాసం చేస్తా అని కేటీఆర్ అన్నాడు. పోనీ ఏ గ్రామంలో పోదామంటే నీకు భయం అవుతుందేమో రైతులు కొడతారని, నీ సంతూరు కొండారెడ్డిపల్లికే పోదాం, అదే ఊర్లో అడుగుదాం, ఆ ఊర్లో కూడా అందరు రైతులు మాకు రుణమాఫీ జరిగింది అని చెప్తే నేను రాజకీయ సన్యాసం తీసుకుంటా, నువ్వు నీ ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేస్తావని ఛాలెంజ్ చేసిండు కేటీఆర్. ఇప్పటికి కూడా ఆ ఛాలెంజ్కి సపోర్ట్ చేయడు. కానీ మొనగాడు మళ్ళీ కేసీఆర్ రావాలంటే నాకు కేటీఆర్ చేసే ఛాలెంజ్కే సపోర్ట్ లేదు, దానికి నీకు ఇక కేసీఆర్ రావాలి. ఇక మా కేటీఆర్ గారు నీకు ఛాలెంజ్ చేసిండు, నువ్వు పొద్దుదాకిట రుణమాఫీ చేసినాం చేసినాం అంటున్నావు, అదే అబద్ధం. అదే ఆ కంపెనీ ఊరితో అబద్ధాలు తప్ప రావు, వేరేదేం రాదు. పొద్దుదాకా అంటున్నావు కాబట్టి మా కేటీఆర్ గారు ఛాలెంజ్ చేసారు. కాలేదు రుణమాఫీ, ఇంకా సగం మందికి కూడా కాలేదు, నువ్వు మొత్తం అయిందని నువ్వు అంటున్నావు. నువ్వు ఏ గ్రామం అని ఎంచుకో, ఆ గ్రామంలోకి పోయి అడుగుదాం రైతుల్ని, మొత్తం అయింది అంటే నేను రాజకీయ సన్యాసం చేస్తా అని కేటీఆర్ అన్నాడు. పోనీ ఏ గ్రామంలో పోదామంటే నీకు భయం అవుతుందేమో రైతులు కొడతారని, నీ సంతూరు కొండారెడ్డిపల్లికే పోదాం, అదే ఊర్లో అడుగుదాం, ఆ ఊర్లో కూడా అందరు రైతులు మాకు రుణమాఫీ జరిగింది అని చెప్తే నేను రాజకీయ సన్యాసం తీసుకుంటా, నువ్వు నీ ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేస్తావని ఛాలెంజ్ చేసిండు కేటీఆర్. ఇప్పటికి కూడా ఆ ఛాలెంజ్కి సపోర్ట్ చేయడు. కానీ మొనగాడు మళ్ళీ కేసీఆర్ రావాలంటే నాకు కేటీఆర్ చేసే ఛాలెంజ్కే సపోర్ట్ లేదు, దానికి నీకు కేసీఆర్ రావాలి.